నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ ప్రధాన రహదారిలో రెండు మ్యాన్ హోల్స్ ప్రమాదకరంగా మారటంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లోని ప్రధాన రహదారిలో రెండు మ్యాన్ హోల్స్ అత్యంత ప్రమాదకరంగా మారాయి. రెండు మ్యాన్ హోల్స్ పై పైకప్పు ఏర్పాటు చేయకపోవటం పలు విమర్శలకు దారితీస్తుంది. ఇంకా రెండు రోజులలో పాఠశాలలు తెరవనున్నారు. ఈ మ్యాన్ హోల్స్ వలన విద్యార్థులకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని వెంటనే వాటిపై పైకప్పు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
దాదాపుగా వీధి వీధిలో మ్యాన్హోల్స్ అనేటివి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే బాలాజీ కాంప్లెక్స్లో దాదాపుగా నాలుగైదు మ్యాన్హోల్స్ ఉన్నాయి. అవి సరైన పద్ధతిలో మూసివేయకుండా సగం తెరిచి సగం రాళ్ళు పెట్టడం జరిగింది. అవి రేపు పొద్దున స్కూళ్ళు తెరిచే టైం వచ్చింది కాబట్టి పిల్లలు వస్తూ పోతుంటారు. ఏదైనా ప్రమాదం జరగకముందే ఈ మ్యాన్హోల్స్ మూసివేసి దానిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి కోరడం జరిగింది. ఎందుకంటే ప్రమాదం జరగకముందే చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత చర్యలు తీసుకుంటే అది ఒక వేస్ట్ అవుతుందని చెప్పి మున్సిపల్ అధికారులు కోరుతున్నాము. కాబట్టి వెంటనే మ్యాన్హోల్స్ వివిధ వివిధ వార్డులలో, వివిధ సందులలో, ప్రతి ఒక్క సందులలో వార్డులు మ్యాన్హోల్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే దానిపైన తగిన చర్యలు తీసుకుని మూసివేసి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.